పరిశుద్ధ బైబిల్ గ్రంథం చూస్తే అంటే ఈ తీర్మానం యాకోబుకి ఎప్పుడొచ్చింది? బాధ, కష్టం, అవమానం తన ఇంటి మీదకి వచ్చిన తర్వాత ఈ ఆలోచనలన్నీ వస్తూ ఉన్నాయి. రెండవది ఏమన్నానంటే, మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి. ప్రైజ్లా అంటే ప్రియులారా, అప్పటి వరకు ఆ ఇంట్లో ఎవ్వరూ హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆశ్రయించలేదు. దేవుణ్ణి భక్తులుగా చలామణి అవుతున్నారు, కానీ వాళ్ళ హృదయము, వాళ్ళ మనసంతా కూడా లోకం మీదనే సచ్చింది. ఇప్పుడు యాకోబు అంటున్నాడు, మీ హృదయంలో కూడా ఏముందో, మీ మనస్సులో ఏముందో, ఆ అన్యాచారాలు, ఆ విగ్రహాలు, ఈ లోక సంబంధమైన జీవితం, ఒకవేళ అది నేత్రాశ, జీవపు డంబమా, శరీరాశలా ఏమున్నాయో అవన్నిటి నుంచి కూడా మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే న్యూ టెస్టిమెంట్ బోధ ప్రకారంగా యాకోబు ఏం చెప్తున్నాడంటే, మీరు ఆ విగ్రహాలను పాడేయటం మాత్రమే కాదు, మీ మనస్సు కూడా మారాలి అని చెప్తున్నాడు. మీ హృదయాలలో కూడా మార్పు రావాలి. ఇప్పుడు మీ హృదయాలు విరిగి నలిగిన హృదయాల వలె పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిని ఆశ్రయించాలి. మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి. అంటే మీరు చాలా అపవిత్రతతో ఉన్నారు. మీ మనస్సు, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ స్వభావం అంతా కూడా దేవునికి తగినట్లుగా లేదు అని ప్రియులారా, ఆయన ఒక ప్రవక్తగా, ఆ కుటుంబ యజమానిగా తన భార్య పిల్లలందరినీ, వాళ్ళ ఆయనతో ఉన్నటువంటి ప్రియులారా దాస దాసీలకు కూడా ఈ విషయం చెప్పటం మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆ తర్వాత అంటాడు, మీ వస్త్రములను కూడా మీరు మార్చుకోండి. మీరు ఆలోచించారు ఎప్పుడైనా? ఈ వస్త్రాలు మార్చుకోవటం ఏంటి? పోకిరిగాళ్ళు ప్రియులారా, బేవర్షీలు, జులాయిలు, తిండిబోతులు, ఈ లోకాన్ని ప్రేమించే వాళ్ళ యొక్క వస్త్రధారణ మీరు చూడండి ఎలా ఉంటుందో. మీరు వాళ్ళ ఆడోళ్ళని చూడండి, మొగోళ్ళని చూడండి. మొన్న ఒక పిల్లని చూస్తే నాకు ఆ పిల్ల మీద ఊంచితే బాగా అనిపించింది నాకు, నా మనసుకు అట్లా అనిపించింది. దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబంలో ఈ పిల్ల ఇట్లెట్టుంటుంది అసలు నాకు అర్థం కావట్లేదా? చెప్పగలమా ధైర్యంగా? ఇక్కడుండి చెప్పగలుగుతున్నాను కానీ అక్కడ వచ్చి చెప్పగలను ఈ మాట నేను? మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరంతా బయట లోకంలో బాగా తిరుగుతారు కదా, మీకు అన్ని రకాల ప్రజలు కనపడతారు కదా, అన్ని రకాల ప్రజలు కనపడతారు కదా. అంటే వాళ్ళ వస్త్రధారణను బట్టి కూడా వాళ్ళ స్వభావం ఏంటో మనం చెప్పొచ్చు.
వీళ్ళు భక్తులా, భక్తిహీనులా? వీళ్ళు దేవుణ్ణి ప్రేమించేవాళ్ళ, లోకాన్ని ప్రేమించేవాళ్ళ? వీళ్ళు శరీర సంబంధమైనటువంటి మనుషుల, వీళ్ళు ఆత్మ సంబంధమైనటువంటి మనుషుల? ఎలా ఎవడో రెడీమేడోడు కుట్టి అమ్ముతున్నాడు, మేమేమైనా కుట్టుకున్నామా, మాకేమైనా ఇంట్రెస్ట్ అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు తల్లిదండ్రులకు కూడా బుద్ధి లేదు. వాడు మార్కెట్లో ఏది అమ్మితే అదే కొని పిల్లల భార్యలకు తగిలిస్తున్నారు, పిల్లలకు కూడా అదే తగిలిస్తున్నారు. ఆలోచించాలి కదా మనం. ఈ డ్రెస్సు నా భక్తికి, నా విశ్వాసానికి, నేనుంటున్న వాక్యానికి ఇది సరిపోతుందా? ఇది వేసుకొని వస్తే ఏమనుకుంటారన్న కనీస ఆలోచన మనుషులకు ఉండాలి కదా. ఓ రోజు డేవిడ్ నాతోటి ఈ మాట చెప్పాడు, ఒక సంవత్సరం కిందనేమో. అంటే నేను అన్నా, మనం అనుకోవటానికే పనికొస్తుంది కానీ ఎవరు చెప్తారా ఇప్పుడు పోయి, నువ్వు చెప్తావా నేను చెప్తానా? కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు యాకోబు చూసారా ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాడు తన ఇంటిని గురించి, ఎంత జాగ్రత్త పడుతున్నాడు తన ఇంటిని గురించి అంటే, ఎక్కడ కూడా భక్తిహీనత, అపవిత్రత అనేది తన ఇంట్లో ఉండటానికి ఇష్టపడకుండా ముందు ఏం చేస్తున్నాడంటే తన ఇల్లంతటిని కూడా దేవుని యొక్క మహిమకు ప్రియులారా అనుకూలంగా తన ఇంటి పరిస్థితులన్నీ కూడా మార్చుకుంటున్నాడు. ఈ పనేదో ముందే చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేది యాకోబు కాదు. వచ్చిన తర్వాతనైనా ప్రియులారా కరప్షన్ చేసుకోవటానికి ఇష్టపడుతున్నాడు. మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఎందుకు అంటే మనోడికి ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఏంటంటే అకస్మాత్తుగా మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు అని అడుగుతారు కదా ఇంట్లో భార్యలు. వాళ్ళేం తెలివి తక్కువ వాళ్ళు మోసగాని పిల్లలే కదా, ప్రెసిడెంట్ వాళ్ళేం తక్కువ కాదు కదా. ఏందండి ఒక్కసారి ఉన్నట్టుండగానే ఇంత భక్తి వచ్చిందేంటి మీకు అంటే, అప్పుడు యాకోబు చెప్తున్నాడు. యాకోబు ఏం చెప్తున్నాడంటే, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠము కట్టెదమని చెప్పాను. ఎందుకు అంటే ఒకవేళ ఈ దేవుడే నాకు తోడై ఉండకపోతే, ఎప్పుడు శ్రమ దినమున. మీరు చూడండి, మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ఆయన ఏ విధమైనటువంటి అద్భుతమైనటువంటి కాపుదలు ఇచ్చాడో యాకోబుకు. 31వ ఆదికాండ గ్రంథము 42వ వచనంలో యాకోబు అంటున్నాడు తన మామతోటి, నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందో. మనోడికి ఇప్పుడిప్పుడు అన్నీ గుర్తొస్తానేనట్టు. పూర్తిగా పరిస్థితులన్నీ కూడా చెడిపోయిన తర్వాత వాళ్ళు కూడా స్పందించారు. నిజమే, మా ఆయన బాగుంటే మేము బాగుంటాం. ఏ భార్య అని ఏమనుకుంటుంది, మా ఆయన బాగుంటే నేను బాగుంటాను, నా పిల్లలు బాగుంటారు, నా కుటుంబం అంతా కూడా బాగుంది. ఒకవేళ మా ఆయనే డిస్టర్బ్ అయ్యాడు అనుకోండి, ఇప్పుడు చూడండి, ఆయన పోయి ఎక్కడో ఇరుకులో పడితే దాని వెనకాల అందరూ చిక్కులో పడిపోతుంటారు. ఈ సత్యాన్ని అంగీకరించి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తమ చెవులకున్న పోగులను యాకోబుకు అప్పగింపగా యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టి, ప్రియులారా దాచిపెట్టెను. వారు ప్రయాణమై పోవునప్పుడు దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద ఉండెను గనక వారు యాకోబు కుమారులను తరమలేదు, లేకపోతే చీల్చి చెండాడేవాడు. ఈ విధమైనటువంటి తీర్మానం యాకోబు ఇంట్లో రాకుండా వీళ్ళు గనక బయలుదేరితే వీళ్ళని ముక్కలు ముక్కలుగా చేసేవాళ్ళు. కాబట్టి యాకోబు ఈ మాట చెప్పగానే వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రియులారా, చెవులకు, ముక్కులకు, కాళ్లకు ఎక్కడెక్కడ తగిలించుకున్నారు ప్రియులారా, అవన్నీ అర్జెంటుగా పీకి యాకోబు చేతికి అప్పగించేశారు. అంటే నేను అనుకుంటాను, ఈ దేవునికి ఒక నిజమైన సమర్పణ అనేది ఎక్కడ ప్రారంభమైంది అంటే యాకోబు ఇంట్లోనే ప్రారంభమైంది. ఈ మధ్యన చాలామంది పీక్కున్నారు, మళ్ళీ తగిలించుకున్నారు, మళ్ళీ కష్టం రాగానే మళ్ళీ పీక్కున్నారు. అంటే నిజంగా ఒక సమర్పణ అనేది ఎంత ఆ కుటుంబంలో ఎంత బలం, ఎంత ఆధిక్యత. ఈ సమర్పణ అనేది మనకి ఏం చూపిస్తుంది అంటే, నీవే నా దేవుడు, నా సౌందర్యం నీవే, నా ఘనత నీవే, నా మహిమ నీవే, నా సమస్తము నీవే అని చెప్పటం. ఇవన్నీ తగిలించుకుంటే గొప్పవాళ్ళం అయిపోతామా? పరిశుద్ధులం అయిపోతామా? నీతిమంతులం అయిపోతామా? హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తిమోతికి రాసినటువంటి పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు ప్రియులారా దీని గురించి ఏం రాశాడో తెలుసా? మీరు చూడండి, 2వ అధ్యాయం మొదటి తిమోతికి రాసినటువంటి పత్రికలో 9వ వచనములో, మరియు స్త్రీలను అనుకవయు స్వస్థ బుద్ధియు గలవారయుండి తగు మాత్రపు వస్త్రముల చేతనే కాని జడల చేతనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకోవద్దు. అలంకరించుకోమనుందా? అలంకరించుకోవద్దునుందా? ఏదో పాతకాలం అమాయకులు కాబట్టి గా మరియమ్మ, గీ దేవమని, గా మరియమ్మ, గీళ్ళు పిచ్చోళ్ళు, గీ సుశీల పిచ్చోళ్ళు కాబట్టి ప్రియులారా అన్ని పీక్కొని దేవుని వెంబడిస్తున్నారు. అసలు ఈ రోజులలో అటువంటి సమర్పణతో భక్తి చేసేవాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేదు. నేను చూసిన స్త్రీలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు గతి లేనప్పుడు ప్రియులారా అన్ని తీసేసి ఇదే మా భక్తి అని ప్రియులారా చాలా అద్భుతమైన బిల్డప్ ఇచ్చారు. ఏ ఫంక్షన్ పోయినా ఎక్కడికి పోయినా ఈ ఆడోళ్ళకు ఉన్న పిచ్చి ఇదే కదా, ఓ ఏం లేదా, మీ ఆయన ఏం చేయించలేదా, మీ ఏం పెట్టలేదా మీకు? ఈ లేనప్పుడు దీనికి సమాధానం చెప్పాలంటే పెద్ద కష్టం. మీకు తెలుసా, అసలు మెడలో సరిగ్గా ఏమీ లేకపోతే ఫంక్షన్లు కూడా పోరు వీళ్ళు, అలుగుతారు భార్యల మీద, భర్తల మీద అలిగిపోరు ప్రియులారా.
సరే, ఈలోపు ఆడబడి ఈడగొట్టుకొని ఆడదచ్చి ఈడదచ్చి ఎట్నో యేసుప్రభు దొరికాడు. వీళ్ళకు ఒక మంచి అద్భుతమైన అవకాశం దొరికింది ప్రియులారా. ఆ ఉన్న రోల్డ్ గోల్డ్ కూడా పీకి పక్కన పడేసి సమర్పణ అని చెప్పేసి ఇప్పుడు ఎవరు అడిగినా మేము దేవుణ్ణి నమ్ముకున్నాం వదినా, మేము అట్లాంటివి పెట్టుకోకూడదు, పెట్టుకోవాలంటే మా ఆయన ఎన్నైనా తెస్తాడు. పాపం ఇదంతా కవరింగ్ అని వాళ్ళకి తెలియదు. వాళ్ళు అనుకుంటారు నిజంగా నీవు ఎంత మారిపోయింది, ఎంత మారిపోయింది, ఎంత మారిపోయింది. ప్రియులారా, మన దేవుడు నిజంగా అల్ప సంతోషి. ఈలోపు కాస్త ప్రార్థనను చూసి, విశ్వాసాన్ని చూసి, భయభక్తులు చూసి పాపం బిడ్డల్ని దీవిద్దాంలే అని చెప్పేసి వాళ్ళు చేసే ఏ పనో వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ దేవుడు ఆశ్రయించగానే కాస్త చేతులు నాలుగు డబ్బులు కనపడేసరికి ఇక మొగుణ్ణి పట్టుకుని శోధిస్తూ ఉంటారు. ఎక్కడికి పోయినా అడుగుతున్నారండి ఏం లేదా అని, అంతా అట్లా అంటున్నారండి, ఇట్లా అంటున్నారండి, ఒక చిన్నది ఏదైనా చేపించుకుని పెట్టుకుంటే బాగుంటుంది అంటే ఈ ఆడోళ్ళ శోధన మామూలుగా ఉంటుందా? మీరు సామెతల గ్రంథంలో చూస్తే ప్రియులారా, ఆ శోధన మామూలుది కాదు. 100 మంది రాక్షసులనైనా భరించవచ్చు, కానీ ఒక గయ్యాలి భార్యను భరించడం చాలా కష్టమట ప్రియులారా. ఇక వాడు ఏం చేస్తాడు? ఇంటికి వస్తే తిననియ్యరు, వాడిని తాగనియ్యరు, పోనీయరు, రానియరు, కూర్చొనియరు, నిద్రపోనియరు. అవసరమైతే నిన్ను కాక ఇంకెవరినైనా చేసుకుంటే నా స్థితి ఇట్లా ఉండేదనే డైలాగ్ కూడా వేస్తారు వీళ్ళు. ఇంకా వాడు మొగుడు గుండెలు ఎదిరిపోతాయి. అరే ఇదేమన్నా జంపు చేద్దామని చూస్తుందా ఏం సంగతి? అప్పో సప్పో చేసి ప్రియులారా వచ్చిన తర్వాత చిన్నగా దాన్ని తగిలిచ్చేటప్పుడు మళ్ళీ ఏమని చెప్తారు తెలుసా వీళ్ళు? మళ్ళీ ఇక్కడికి వచ్చి మా ఆయన ఊరుకోవట్లేదయ్యా, ఎంత మోసగాళ్ళండి వీళ్ళు, మారు మనసు లేని ప్రజలండి వీళ్ళు, ఎంత దొంగలండి వీళ్ళు. హనోకు ఈ సేవ చేస్తా ఉన్నప్పుడు ఒక్కోసారి భయం అవుతుంది నాకైతే. మనమేమో అమాయకంగా మారు మనసు పొందారు, నమ్ముకున్నారు, మనమంతా ఒకటే అని చెప్పేసి మనం ఏ కపటం కల్మషం లేకుండా సహవాసం చేస్తాం సంఘంలో. కానీ వాళ్ళ అంతరంగాన్ని చూసినప్పుడు భయమేస్తుంది ప్రియులారా. ఇక్కడికి వచ్చి ఇలా చెప్తారు, ఇంకొకడికి వెళ్ళి ఇంకోలా చెప్తారు. ఏదో రకంగా మాత్రం మళ్ళీ తగిలించుకొని తిరగటానికి వాళ్ళకి ఏం సిగ్గు అనిపించదు అసలు. మరి మేము ఇంతకుముందు ఇట్లా చెప్పాము, వాళ్ళు అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనం పిచ్చోళ్ళు మర్చిపోయినాం అనుకుంటారు వాళ్ళు, ఇవన్నీ వాళ్ళకి గుర్తులేవులే అనుకుంటారు వాళ్ళు. అబ్బా, దేవుడు మర్చిపోనిస్తాడా వాటిని? మర్చిపోనివాడు. ఈలోపు ప్రియులారా మళ్ళీ ఆడనో ఒక గట్టి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలిన మళ్ళీ సప్పుడు సరిగా కూడా పీకు పక్కన పడేస్తారు. ప్రియులారా, నిజం చెప్తున్నాను, యథార్థం చెప్తున్నాను, దేవుని కొరకు జీవించటం కంటే గొప్పది ఈ భూమి మీద మరొకటి లేదు. అనుభవంతో చెప్తున్నాను, లేఖనాలను ఆధారంగా చేసుకొని చెప్తున్నాను. అందుకే ప్రియులారా, క్రైస్తవ దేశాలలో బంగారానికి విలువ లేదు తెలుసా? ఎక్కడ బంగారానికి విలువ ఉంది అంటే ఏ విగ్రహారాధన దేశాల్లోనే బంగారానికి విలువ ఉంది.
బయట అసలు బంగారానికి విలువలేదు. ప్రజల ఎందుకు అంటే అసలు ఎందుకు ఇవన్నీ ధరించొద్దు, అసలు ధరించొద్దని చెప్పడానికి గల కారణం ఏంటి అని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, పౌలు అంటాడు, మీరు వీటిని ధరించక మీరేం కలిగి ఉండాలి? మంచి నీతి, భక్తి, పరిశుద్ధత, భయభక్తులు, మంచి విశ్వాసం, మీరు వీటిని కలిగి ఉండండి. మీరు వీటిని కలిగి ఉంటే మీరు దీవించబడతారు. మన ఆభరణాలు. ఇంకొక విషయం ఏంటంటే, మనం బాగా అలంకరించుకొని విలువైన వస్తువులు కట్టుకొని మందిరానికి వచ్చినప్పుడు మందిరంలో పేదవాళ్ళు కూడా ఉంటారు, లేని వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు అవన్నీ ధరించుకొని వచ్చి నీకు తెలియకుండానే వాళ్ళ గుండెల్లో ఒక కోత పెట్టిన దాని అవుతావు. మంచి చీర కట్టుకొని వస్తారు, వచ్చి ఏం చేస్తారు అంటే, ఎవరైనా ఈ చీర ఎక్కడ తెచ్చావు వదినా అని అడుగుతారు అని ముందు చూస్తుంటారు. ఎవరు అడగలేదనుకో, వీళ్ళే మరీ పిలిచి వద్దంటా అంటే తెచ్చిండు వదినా మీ అన్నయ్య, మనకెందుకయ్యా చాలా ఖర్చు, ఎంత ఉంటుందే మోసం. ఏంటంటే ప్రియులారా, ఇది ఇన్న తర్వాత ఈమె మనసు ఏమవుద్ది? ఇప్పుడు ఆమె చీర చూస్తుంది, ఈమె చీర చూసుకుంటుంది, ఆమె మేడం చూస్తుంది, ఈమె మేడం చూసుకుంటుంది. అంటే మనకు తెలియకుండానే మన హావభావాలతోటి, మన హెచ్చింపుతోటి ప్రియులారా, సంఘంలో ఉన్నటువంటి మిగతా స్త్రీలను కానీ పురుషులను కానీ మనం ఏం చేస్తున్నామంటే ప్రియులారా, ఇబ్బందికరమైన వాతావరణంలోకి మనం తీసుకొస్తాం. మనమంతా దేవుని పిల్లలం. ఇప్పుడు మనం విశ్వాసం ఉంచడం ద్వారా మనం ఏమయ్యాము? దేవుని పిల్లలం, దేవుని సంతానమయ్యాం. ఇప్పుడు చూడండి, ఒక తండ్రి ఇంట్లో పిల్లలందరూ కూడా ఒకేలాగా ఉంటారు. ఒకరు గొప్పగా ఒకరు పేదరికంగా ఉంటారా? ఉండరు కదా. కాబట్టి అంటే పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, మనమందరము కూడా దేవుని పిల్లలకు సరి సమానంగా సాటైన పరిస్థితుల్లో మనం ఉండాలి అని.